హలో హాయ్ అందరికీ. ఈరోజు వచ్చి బిర్యానీ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ కొత్తిమీర, అలాగే ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, ఇవి వచ్చి వెల్లుల్లిపాయలు పచ్చివి చిత్తకొట్టాను, కొంచెం మెత్తగా చిత్తకొట్టి వేసాను, స్మెల్ బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, నెయ్యి, బిర్యానీ ఆకులు, అలాగే దాల్చిన చెక్క, సాజీరా, లాలిక్కాయలు, లవంగాయలు, ఇంకా బిర్యానీ సరుకులు ఉంటాయి కదా అవన్నీ అవి మిక్స్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా నేను ఏం చేశానంటే ఇవన్నీ కలిపి ఒక గిన్నెలో వేసేసాను. ఆయిల్ పోసి ఆయిల్లో వేయించుకోవచ్చు, లేకపోతే ఇట్లా డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు. నాకు టైం ఉంది అంటే కనుక ఒక్కోటి ఫ్రై చేస్తూ ఉంటాను. ఒకవేళ టైం లేదన్నప్పుడు ఇలా గిన్నెలో మొత్తం అన్నీ మిక్స్ చేసుకుని వేసేసుకుని ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టుకొని కూసేపు మగ్గనివ్వాలి. చూసారు కదా, ఆయిల్ కూడా వేసేసాను. మూత కూడా పెట్టేసి ఇట్లా కూసేపు మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గుతున్నప్పుడు వీటన్నిటిని ఒకసారి గరిటతో బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇట్లా వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అలాగే వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మొత్తం దాంట్లో వాటర్ పోసుకోవాలి. ఇక్కడ బియ్యం నేను ఇక్కడ చూపిస్తున్న ఈ గ్లాస్తో మూడు గ్లాసులు రైస్ వేసాను. చూసారు కదా, ఇవి మూడు గ్లాసులు రైసు. ఏ గ్లాస్తో అయితే మూడు గ్లాసులు రైస్ వేసానో అదే గ్లాస్తో వాటర్ ఆరు గ్లాసులు పోసుకోవాలి. కొంచెం తగ్గించి పోసుకోవాలి ఆరు గ్లాసులకి, ఎందుకంటే మనం బియ్యం కడిగిన వాటికి బియ్యంలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి ఐదున్నర వేసుకోండి. నేనైతే మూడు గ్లాసులకి ఐదున్నర వేసాను, మిగతా కొంచెం వాటర్ రైస్లో ఉంటుంది కాబట్టి. ఈ విధంగా వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో మీకు సాల్ట్ సరిపోద్దో లేదో చూసుకొని వేసుకోండి. సరిపోదు అంటే కనుక కొంచెం వేసుకోండి, సరిపోద్ది అంటే కనుక ఇంకా వేసుకోని అవసరం లేదు. నేను ముందే సాల్ట్ వేసుకున్నాను కదా, చూసుకుని సరిపడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని వాటర్ మొత్తం బాగా మగ్గనివ్వాలి. ఈ వాటర్ మగ్గేలోపు మనం బియ్యం కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. చూసారు కదా, బియ్యం కడుక్కుని పక్కన ఉంచుకున్నాను నేను. ఈ విధంగా కడుక్కున్న బియ్యాన్ని బిర్యానీ వాటర్ మొత్తం మరిగిపోయిన తర్వాత ఈ వాటర్లో ఈ రైస్ మొత్తం కొంచెం కొంచెంగా జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, నేను రైస్ మొత్తం వేసేసాను. రైస్ మొత్తం వేసేసిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపై మనం మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. పెద్ద మంట పెట్టుకోవద్దు, స్లోగా పెట్టుకొని మంట స్లోగా పెట్టుకుని ఈ విధంగా బాగా ఉడకనివ్వాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత, మొత్తం ఉడక్కోకుండా కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనే ఫైనల్గా కలర్ పౌడర్ కావాలంటే కలర్ పౌడర్ వేసుకోండి, లేదంటే లేదు, నేను వేయను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పైన గార్నిష్ చేసుకుని ఇట్లా మూత పెట్టుకుని కూసేపు మగ్గనిచ్చుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇలా బిర్యానీ తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Okay, bye friends.